హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ముందుగా మీకు అందరికీ కూడా వారాహి అమ్మ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. సో మనమైతే ఇంకా ఆరో రోజుకైతే వచ్చేసినాము నవరాత్రుల్లో. సో నవరాత్రుల్లో ఆరో రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆరో రోజు అయితే కనుక పొద్దున్నే నేనైతే కనుక ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా తీసేసినాను. సో ఇక్కడ చూడండి, దీపారం అయితే బాగా వెలుగుతూనే ఉంది. సో నైట్ వెలిగించినానండి, దీపం అయితే కొండ ఎక్కకుండా వెలుగుతూనే ఉంది మార్నింగ్కి అయితే కనుక. సో ముందు రోజు పెట్టిన పూలు అలాగే అక్షింతలు అక్కడ ధూపం ఏదైనా ఉండి కూడా అంతా కూడా క్లీన్ చేసుకున్నాను క్లాత్ అయితే కనుక. అలాగే ఈరోజు అయితే కనుక పంచకవ్యం దీపం వెలిగిద్దామని సో ఇంకా పంచకవ్యం దీపం కూడా వెలిగించా ఉన్నాను. అమ్మకైతే ఈరోజు వస్త్రం అయితే వేసినాను, అలాగే నిమ్మకాయ మాల అయితే వేస్తా ఉన్నాను. సో నేనైతే ఐదో రోజు కానీ మూడో రోజు కానీ వేద్దాం అనుకున్నాను, నాకు వీలు కాలేదు. సో అందుకని నేనైతే కనుక ఆరో రోజు అయితే అమ్మవారికి అయితే నిమ్మకాయ మాల వస్త్రం అయితే వేస్తా ఉన్నాను. సో ఇంకా మనం ఫస్ట్ ఏ పూజ చేయాలన్నా గణపయ్య పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే కనుక గణపయ్యకి అయితే పూజ చేసుకుంటా ఉన్నాను. గణపయ్యకి కూడా ఇంకా పువ్వులు, అక్షంతులు, పసుపు, కుంకుమ అనేది సమర్పించుకొని బెల్లం అయితే నైవేద్యం పెట్టి ఇంకా ధూపం ఇచ్చేసి కర్పూరం ఆరతి అయితే ఇచ్చేసినాను. సో ఇంకా ధూపం ఇచ్చేసి ఇంక తర్వాత నైవేద్యం సమర్పించేసి కర్పూరం ఆరతి అయితే ఇచ్చినాను గణపయ్యకి అయితే. సో మనం ఏ పూజ చేసినా గణపయ్యకి అయితే ఫస్ట్ పూజ చేసుకోవాలి కాబట్టి సో గణపయ్య పూజ అయితే కనుక ఫస్ట్ ఇంకా స్టార్ట్ చేసుకొని గణపయ్య పూజ అయినాక ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సో పంచగవ్యం దీపం వెలిగించే చాలా మంచిదని చాలామంది కూడా అంటూ ఉన్నారు. సో అందుకని నేను కూడా ఈరోజు అయితే కనుక పంచగవ్యం దీపం వెలిగిద్దామని ఆరో రోజే కదా సోమవారం వచ్చింది. సో అందుకని ఇంకా పంచగవ్యం దీపానికి కూడా పసుపు కుంకుమ ఈ మాదిరిగా కుంకుమ బొట్లు అనేది పెట్టుకొని మళ్ళీ రెండు సైడ్లు కూడా ఈ మాదిరిగా తామర దీపాలు అయితే వెలిగించా ఉన్నాను. సో నా దగ్గర అయితే కనుక మట్టి దీపాలు, తామర దీపాలు అయితే ఉన్నాయండి. సో చాలా బాగుంటాయి, వంటికంగా పెయింటింగ్ వేసుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటాయి. ఎర్ర ఒత్తులతోనే అమ్మకైతే కనుక ఈ నవరాత్రులు అయితే పూజ చేసుకుంటా ఉన్నాను. ఎర్ర ఒత్తులు, అలాగే ఎర్ర అక్షింతలు, ఎర్ర కుంకుమ, ఎర్ర పూలు అంటే చాలా ఇష్టం కదా. సో అందుకని నేను ఎర్ర ఒత్తులే తెప్పించుకున్నానండి అమ్మవారి నవరాత్రుల పూజకని. సో ఈ మాదిరిగా ఇంకా పూలతో అలంకరణ అయితే చేసేసుకున్నాను. ఈరోజు పూలు వచ్చేసి 3 రకాలండి. రోజ్ పూలు అయితే రెండు కలర్లు, అలాగే చామంతి పూలు వైట్ కలర్. సో 3 రకాల పూలతో అమ్మవారిని అయితే పూజ అనేది చేసుకుంటా ఉండాను. ఈ మాదిరిగా పూలతో అలంకరణ అనేది చేసేసుకొని తర్వాత నేను ఇక్కడ పంచగవ్యం దీపము, అలాగే ఇక్కడ 2 తామర దీపాలు అయితే ఉండగా ఆ 2 కూడా వెలిగించుకుంటాను. సో ఇక్కడ అమ్మవారి దగ్గర ఇటువైపు అటువైపు ఉన్నాయి కదా, ఆ దీపాలు అయితే కనుక పొద్దున్నే వెలిగించినానంటే సాయంత్రం దాకా వెలుగుతూనే ఉంటాయి, అలాగే నైట్ అంతా కూడా వెలుగుతూ ఉంటాయి. ఫుల్గా నేను ఆయిల్ వేసి పెడతాను. సో దీపం అనేది అస్సలు కొండెక్కదు. ఒకవేళ కొండెక్కితే దీపాలు అనేది మార్చుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. శుక్రవారం మంగళవారం అయితే అస్సలు కదిలిన దీపాలు అయితే కనుక.
ఇంకా దీపాలకు కూడా ఈ మాదిరిగా ఒత్తులు అనేది రెడ్ ఒత్తులే వేస్తా ఉన్నాను. సో రెడ్ ఒత్తులే యూజ్ చేయాలండి ఈ అమ్మవారికి అయితే కనుక. సో ఎర్ర ఒత్తులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి సో ఎర్ర ఒత్తులు అలాగే ఎర్ర పూలే ఎక్కువ నేను వాడతాను అమ్మవారి నవరాత్రులు అయితే కనుక. ఇంకా దీపారాధన కూడా ఈ మాదిరిగా నేనైతే అగరబత్తీలతో అయితే వెలిగించుకుంటాను. సో మనము ఏకారతితో కానీ లేదంటే అగరబత్తీలతో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలి. సో అగ్గపొలత అనేది అస్సలు వెలిగించకూడదు. సో ఈ మాదిరిగా ఇంకా దీపారాధన కూడా చేసేసుకొని ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు తాంబూలము అలాగే పానకం అనేది సమర్పించానండి. సో ఈ మాదిరిగా మనం మామూలుగా ఇంకా దీపారాధన అంతా కూడా చేసేసుకొని అమ్మవారికి అర్చన అనేది చేసుకుంటా ఉన్నాను. సో నేనైతే కనుక పూలతో అలాగే కుంకుమతో అయితే అర్చన అనేది చేసుకుంటాను. ఇంకా దీపారాధన చేసేసినాక దీపలక్ష్మికి అయితే పసుపు కుంకుమ అక్షింతలు అనేది సమర్పించుకొని నమస్కారం అనేది చేసేసుకొని ఇంకా అమ్మవారి పూజ అనేది స్టార్ట్ చేసేసాను. సో అమ్మవారికి అయితే కనుక ఫస్ట్ ఇంకా కుంకుమార్చన చేసేసుకొని తర్వాత పూలతో అయితే అర్చన అనేది చేసుకుంటాను. సో అభిషేకం వచ్చేసి నేను మంగళవారము, శుక్రవారము అలాగే గురువారం అనేది చేసుకున్నానండి. సో ఇప్పుడు మనకు ఆరో రోజు వచ్చింది కాబట్టి సో అందుకని నేనైతే ఫస్ట్ రోజు చేసినాను, సెకండ్ రోజు చేసినాను, తర్వాత శుక్రవారం చేసిన. ఇంకా మనకు లాస్ట్ రోజు కూడా శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు కూడా నేను అమ్మవారికి అయితే అభిషేకం చేసుకుంటాను. ఇక్కడైతే కన్నా నిమ్మకాయ మాల అనేది వేస్తా ఉన్నాను. సో మనము పోటు ఎంత సైజు ఉందో అంత మనము నిమ్మకాయ మాల అనేది వేసుకోవచ్చునండి. నేనైతే కన్నా చిన్న పోటు కాబట్టి 5 నిమ్మకాయల మాల అనేది వేసుకుంటాను. 9 వేసుకోవచ్చు, 5 వేసుకోవచ్చు, లేదంటే 11, 21. సో మనం పోటు ఎంత సైజు ఉందో అంత మాల అనేది వేసుకోవచ్చు, లేదా 108 నిమ్మకాయలు కూడా మాల అనేది వేసుకోవచ్చు. సో ఈ మాదిరిగా మాల వేసేసుకున్నాక నిమ్మకాయలకు కూడా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి అయితే కనుక ఇంకా కుంకుమార్చన అయితే చేసేసుకున్నాను. అలాగే పూలతో అయితే రెడ్ కలర్ పూలతో అయితే కనుక అర్చన అనేది చేసేసుకుంటాను. అలాగే పానకం అయితే నైవేద్యం. సో తర్వాత నేను అమ్మవారికి తాంబూలం అండి. ఈరోజు అయితే కనుక టైం లేదు అస్సలు నాకైతే కనుక. సో అందుకని నేను ఈరోజు అమ్మవారికి తాంబూలము, సో తర్వాత పానకము ఈ రెండు కూడా సమర్పించుకొని ఇంకా అమ్మకి అయితే కనుక అగరబత్తీల ధూపం అనేది ఇచ్చేసి, అలాగే మనము సాంబ్రాణి ధూపం ఇయ్యాలి కాబట్టి సాంబ్రాణి ఒకవేళ మనకు అందుబాటులో లేకపోతే మామూలుగా ధూప్ స్టిక్ ఉంటాయి కదా, ధూప్ స్టిక్తో కూడా మనము అమ్మకు అనేది ధూపం అనేది ఇవ్వచ్చు. ఇంకా ధూపం అంతా కూడా ఇచ్చేసినాక అమ్మవారికి నైవేద్యం సమర్పించేసి ఇంకా అమ్మవారికి అయితే కనుక పచ్చకర్పూరం హారతి అయితే ఇచ్చా ఉన్నాను. సో నేనైతే కనుక సింపుల్గా సోమవారం రోజు ఆరో రోజు అండి, మనకు సోమవారం ఆరో రోజు వచ్చింది కాబట్టి నవరాత్రుల్లో. సో ఈ మాదిరిగా అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడైతే కనుక పంచగవ్యం దీపం చూడండి ఎంత బాగా వెలుగుతుంది కదా. సో మనము ఎలాంటి హడావిడి టెన్షన్ లేకుండా అమ్మవారి పూజ అనేది ఆరాముగా చేసుకోవాలా. అలాగే ప్రశాంతంగా అమ్మవారి పూజ చేసుకోవాలండి. అడావిడి అనేది అస్సలు చేయకూడదు ఈ అమ్మకైతే కనుక. ప్రశాంతంగా మనం పొద్దున సాయంత్రం రెండు పూటలు కూడా పూజ అనేది చేసుకోవాలా. సో నా పూజ అయితే కనుక 6కంతా కూడా పూజ అయిపోయిందండి. సో ఎలాంటి డిస్టర్బ్ లేకుండా అమ్మకైతే పూజ అనేది చేసుకున్నాను. సో నేను ఎలా చేసుకున్నాను అనేది పూజ మీరు తప్పకుండా కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అనేది. అలాగే మీరు ఎలా పూజ చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో నేను ఇందులో ఏదన్నా నేను తెలిసి తెలియక తప్పులు చేసినా కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతేనండి ఈ బ్లాగ్ అయితే. బ్లాగ్ నచ్చితే లైక్.